జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్, జై వెంకయ్యగౌడ, జై వెంకయ్యగౌడ, జై వెంకయ్యగౌడ.
ప్రజలకు నమస్కారము. ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్కు ఫ్యాన్ గుర్తు ఓటేయాల. ప్రతి ఒక్కరు ఒక మనిషికి రెండు ఓట్లు వస్తాయి. రెండు ఓట్లు కూడా మిషన్లో ప్రతి ఒక్కరు ఎమ్మెల్యే గారికి ఒకటి, ఎంపీ గారికి ఒకటి, ప్రతి ఒక్కరికి రెండు ఓట్లు వస్తాయి. రెండు ఓట్లు సద్వినియోగం చేసుకోవాలా. వేరే ఎవరు కూడా ఓటు వేయాల్సిన పనిలే. ఖచ్చితంగా మన వార్డులో అమ్మఒడి, పెన్షన్లు, కార్డులు, లోన్లు ప్రతి ఒక్కటి అభివృద్ధి పదంలో నడుస్తూ ఉన్నాం. కాబట్టి మన జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో, వెంకటగౌడ గారి ఆధ్వర్యంలో మనం ఎటువంటి పరిస్థితుల్లో మళ్ళీ మనం గెలిపించుకొని మన పథకాలన్నీ మనము మామూలుగా రావాలంటే ఏదైతే ఇంటికి బియ్యం వస్తూ ఉందో, ఏదైతే పెన్షన్లు వస్తూ ఉందో, వాలంటీర్ వ్యవస్థ కంటిన్యూ కావాలంటే ఈ అమ్మఒడి, స్కాలర్షిప్లు, హాస్పిటలు, ఆరోగ్యశ్రీ ప్రతి ఒక్కటి స్కీములన్నీ మనకు రావాలంటే మళ్ళీ జగన్మోహన్ రెడ్డి నాయకత్వంలో మళ్ళీ ఆయన గెలిపించుకోవాలా. వాళ్ళ ఆధ్వర్యంలో మనం వెంకటగౌడ గారిని ఎమ్మెల్యేగా చేసుకోవాలి.